Hello friends, freedom offer, ఈ ఆఫర్ గురించి తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్తే మనం అందరం ఎయిర్టెల్ కావచ్చు, జియో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సరే వాడే టెలికామ్ ఆపరేటర్స్ ఏందిరా అంటే ఎవరైనా సరే ఎయిర్టెల్ లేకపోతే జియో. ఇంతకు ముందు వొడాఫోన్ కూడా ఉండేది, కానీ ఇప్పుడు వొడాఫోన్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా ఫ్యూచర్లో అసలు వొడాఫోన్ ఉంటుందా ఉండదా అనేది కూడా డౌటే. సో కాబట్టి టాప్ టూ ఏందిరా అంటే ఎయిర్టెల్, జియో, ఈ రెండు మాత్రమే టెలికామ్ ఆపరేటర్స్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాయి. ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది బిఎస్ఎన్ఎల్ గురించి. ఈ బిఎస్ఎన్ఎల్ వాడే వాళ్ళు ఎవరు తెలుసా? పెద్దవాళ్ళు, ఎక్కడో విలేజెస్లో ఉండేవాళ్ళు. వీళ్ళైతే బిఎస్ఎన్ఎల్ వాడుతూ ఉంటారు. అది కూడా టూ జీ వాడుతూ ఉంటారు. ఆ నెట్ వచ్చి రాక స్మార్ట్ ఫోన్లు కాకుండా చిన్న చిన్న మొబైల్స్ ఎవరైతే వాడుతుంటారో వాళ్ళు ఇంకా బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే వాడుతున్నారు. అయితే రీసెంట్గా బిఎస్ఎన్ఎల్ నుంచి ఒక కొత్త ఆఫర్ అయితే వచ్చింది, అదే ఫ్రీడమ్ ఆఫర్. అసలు ఈ ఫ్రీడమ్ ఆఫర్ ఏందిరా అంటే, మీరు బిఎస్ఎన్ఎల్కి వన్ రూపీతో రీఛార్జ్ చేసుకుంటే మీకు ఫోర్ జీ సిమ్ ఫ్రీ, తర్వాత డేకి టూ జీబీ అంటే పర్ డేకి టూ జీబీ అయితే వస్తుంది. ఇక దాని తర్వాత అన్లిమిటెడ్ కాల్స్. ఇక ఎవరైనా సరే వన్ రూపీకి ఇన్ని ఆఫర్స్ వస్తాయంటే అది కూడా మంత్లీ. ఇంక ఎవరు జియోకి వెళ్తారు, ఎవరు ఎయిర్టెల్కి వెళ్తారు? చాలామంది కూడా సరే టైం టు స్విచ్. అంటే ఇక్కడ పెద్ద ఆపరేటర్స్ ఏవైతే ఉన్నాయో ఎయిర్టెల్, జియో, వాటి నుంచి బిఎస్ఎన్ఎల్కి స్విచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ డౌట్ ఏందిరా అంటే అసలు ఫోర్ జీ డేటా ఎలా వస్తుంది అని. ఇక్కడ ఇలాంటి ఆఫర్సే కాకుండా సిగ్నల్స్ని బాగా ఇంప్లిమెంట్ చేశారనుకో, అప్పుడు పెద్ద ఆపరేటర్స్ ఎయిర్టెల్, జియో పరిస్థితి ఏంది? సో అది మ్యాటరు. ఒకవేళ బిఎస్ఎన్ఎల్ స్ట్రెంగ్త్, సిగ్నల్ స్ట్రెంగ్త్ బాగుండి ఈ ఆఫర్ని కానీ ఇంప్లిమెంట్ చేశారే అనుకో, ఇంకా ఎయిర్టెల్ ఉండదు, జియో ఉండదు, యూజర్స్ చాలా తగ్గిపోతారు. అది నా అభిప్రాయం. ఒకవేళ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ స్ట్రెంగ్త్ అలానే ఉంది, మేము ఇంతే, కాకపోతే ఆ ఫోర్ జీ డేటా ఇస్తాము, ఈ ఆఫర్ ఇస్తాము అంటే ఎవరు మారరు. సో ఇక్కడ ఆఫర్ పెట్టినంత మాత్రం సరిపోదు, దానికి పేరు కూడా సరే ఫ్రీడమ్ ఆఫర్ అంట. సో అలా సరిపోదు, దానికి సిగ్నల్ స్ట్రెంగ్త్ కూడా బాగుంటే అప్పుడు మాత్రమే ఈ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్విచ్ అవుతారు. లేకపోతే వాళ్ళు ఎందుకు స్విచ్ అవుతారు? ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ యూస్ చేస్తున్నారు కదా, స్మార్ట్ ఫోన్స్ యూస్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇంటర్నెట్ ఎంత ప్రాధాన్యమో వాళ్ళకే తెలుసు, మీకు తెలుసు, అది సంగతి. ఒకవేళ మీకు ఇంటర్నెట్ అవసరం లేదు, ఎలా వచ్చినా పర్లేదు, మాకు కాల్స్ ఒకటే చాలు, కాల్స్ మెసేజెస్ చాలు అనుకుంటే అప్పుడు స్విచ్ అవ్వండి. లేదంటే మాత్రం ఈ సిగ్నల్ స్ట్రెంత్ చూసుకొని మీ ఏరియాలో ఫోర్ జీ బాగా వస్తుంది, సిగ్నల్ బాగా వస్తుంది అనుకుంటేనే స్విచ్ అవ్వండి. లేదంటే యాజ్ it ఈస్గా మీరు ఏ ఏ నెట్వర్క్ అయితే వాడుతున్నారో అదే వాడండి. ఇక ఫైనల్గా మీరు ఈ ఫ్రీడమ్ ఆఫర్ ఏదైతే ఉందో అది అనౌన్స్ చేసిన తర్వాత మీరు బిఎస్ఎన్ఎల్కి స్విచ్ అవుతారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.